చలికాలంలో వచ్చే ఎలాంటి నొప్పులకైనా సర్జరీ అవసరం లేకుండా శాశ్వత పరిష్కారం ప్రాణ పెయిన్ క్లినిక్ లో.
ఎలాంటి అరాచకం సృష్టించైనా సరే డబ్బు సంపాదించడం, ఆ డబ్బును విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం, జీవితాన్ని హై రేంజ్లో ఎంజాయ్ చేయడం అన్నది ఇంటర్నేషనల్ డాన్ దావూద్ ఇబ్రహీం ఆడిన ఓ మెగా గేమ్. ఆ క్రమంలో కరడుగట్టిన నేరస్తులతో మీటింగ్ అయిపోతూనే అందమైన బాలీవుడ్ సెలబ్రిటీలతో ఆయన చాటింగ్ సాగేదంటూ అప్పట్లో మీడియాలో లెక్కలేనన్ని కథనాలు వచ్చాయి. అయితే అప్పట్లో టాప్ రేంజ్కి ఎదిగిన మందాకిని అందాల మోడల్ అనితా ఆయూబ్తో దావూద్కున్న లింకులు ఫోటోల రూపంలో బయటకొచ్చాయి. ఆ ఫోటోలే ఆ అందాల భామల కెరీర్ను కూల్చిపారేశాయి. ఇంతకీ ఎవరా అందాల భామలు, ఏమా కథ? Most wanted underworld don 1993 Mumbai పేలుళ్ల సూత్రధారి దావూద్ ఇబ్రహీం చావు బతుకుల మధ్య ఉన్నాడంటూ గత 2 రోజులుగా ప్రచారం జరుగుతోంది. పాకిస్తాన్కు చెందిన ఓ మాజీ నాయకుడు ఆయన చనిపోయాడంటూ ఓ ట్వీట్ కూడా పెట్టేశారు. అయితే దీనిపై ఆయన అనుచరుడు చోటా షకీల్ స్పందిస్తూ భాయ్ క్షేమంగా ఉన్నాడని, ఆయన ఆరోగ్యం క్షీణించిందంటూ వస్తున్న వార్తల్లో ఏమాత్రం నిజం లేదని మరో స్టేట్మెంట్ ఇచ్చాడు. చాలా రోజుల తర్వాత దావూద్ పేరు తెరపైకి రావడంతో ప్రస్తుతం ఆ మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ ఓ పెద్ద హాట్ టాపిక్ అయ్యాడు. ఈ డాన్కు క్రిమినల్స్ తోనే కాదు బాలీవుడ్ తోనూ చక్కటి సంబంధాలున్నాయి. అప్పట్లో అటు హిందీ చలనచిత్ర సీమలో ఇటు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఓ వెలుగు వెలిగిన మందాకిని అంటే మనోడు మోజు పడిపోయాడు. తమ కుటుంబ కార్యక్రమాలకు ఆమెను ఆహ్వానించడంతో పాటు కోట్ల రూపాయల ఖరీదైన కానుకలతో ఆమెను బుట్టలో పడేశాడు. ప్రేమ పేరుతో మందాకినిని నమ్మించాడు. 1985లో వచ్చిన రామ్ తేరీ గంగా మేలి సినిమాతో మందాకిని బాలీవుడ్లో టాప్ యాక్టర్ అయింది. ఇటు తెలుగులో సింహాసనం, భార్గవరాముడు లాంటి చిత్రాలతో తెలుగు యూత్ గుండెల్లో గుడి కట్టుకుంది. ఈ సినిమాల విజయంతో ఆమె కెరీర్ పీక్ చేరింది. ఇదే సమయంలో దావూద్ మందాకినిని బుట్టలో వేశాడు. ఇతనితో మందాకిని పెట్టుకున్న కాంటాక్ట్తో ఆమెకు కానుకల రూపంలో దావూద్ నుంచి కోట్ల రూపాయలందాయి. కానీ ఆమె సినిమా లైఫ్కు ఆ బంధం కోలుకోలేనంతగా బ్రేకేసింది. మొదట్లో దావూద్తో తనకి ఎలాంటి సంబంధాలు లేవని బుకాయించిన మందాకిని అతనితో కలిసి ఉన్న ఓ ఫోటో బయటపడడంతో ఆమె బండారం బట్టబయలైంది. ఆమెకు సినిమా అవకాశాలు తగ్గిపోవడం మొదలైంది. దావూద్ కూడా ఆమెను దూరం పెట్టాడు. దీంతో మందాకిని సినిమాలకు పూర్తిగా బై బై చెప్పి ఓ వ్యాపారవేత్తను పెళ్లి చేసుకుని విదేశాల్లో స్థిరపడిపోయింది. ఆ తర్వాత దావూద్ కన్ను నటి అనిత ఆయూబ్ మీద పడింది. ఆమె కూడా అతనితో సంబంధాలు కొనసాగించింది. సినిమాలో అవకాశాలు ఇప్పిస్తానంటూ దావూద్ ఆమెను తన వశం చేసుకున్నాడు. ఈ సందర్భంగా ఆమెకు హీరోయిన్ ఛాన్స్ ఇవ్వాలంటూ ప్రముఖ నిర్మాత జావేద్ సిద్దికీ తాను చేసిన రికమెండేషన్ రిజెక్ట్ కావడంతో దావూద్ ఆ నిర్మాతను నిర్దాక్షిణ్యంగా మట్టుబెట్టించాడన్న వార్తలు కూడా అప్పట్లో మీడియాలో ప్రముఖంగా వచ్చాయి. ఇలా అటు నేర సామ్రాజ్యం విస్తరణతో మల్టీ మిలియనర్గా మారిన దావూద్ ఇబ్రహీం ఇటు ఆనందాల కోసం ఎంతకైనా తెగించేవాడు. ఎన్ని నేరాలు చేసినా తనకున్న డబ్బుతో పలుకుబడితో చట్టానికి దొరకకుండా జీవితం సాగించాడు. ఎందరో లేడీ సెలబ్రిటీల కెరీర్ పాడు చేసిన ఓ దుర్మార్గుడిగా చరిత్రలో నిలిచిపోయాడు.